యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సినిమా సినిమా ఏం సినిమా వివేక్ టూ సినిమా చూపిస్తాడా అని betec ravi జగన్పై సెటైర్లు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం అది అసెంబ్లీ వరకు చర్చ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అసెంబ్లీలో కూడా ఈ చర్చ ఎందుకు వస్తూ ఉంది, మీడియా వద్ద కూడా ఎందుకు చర్చ వస్తూ ఉంది అంటే అరవై రోజుల తతంగం, అరవై రోజుల తతంగం ఇంకా జరుగుతూనే ఉంది. అరవై రోజులు హాజరు కాకుంటే అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ పదవికి అనర్హుడు అని, ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యే పదవికి అనర్హుడు కనుక మళ్ళీ ఉప ఎన్నికలు పులివెందుల్లో వస్తాయి. betec ravi జగన్పై నిలబడతాడు అనే సమాచారాలు, అనే ప్రోగ్రాంలు, అనే మీడియా కథనాలు, డిబేట్లు జరుగుతున్న తతంగం. ఇదంతా పక్కన పెడితే అసెంబ్లీలో ఈరోజు ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ప్రెస్ మీటు betec ravi పెట్టాడు. betec ravi ప్రెస్ మీట్ పెట్టి ఆయన తనదైన శైలిలో స్పందించాడు. పులివెందుల తెలుగుదేశం కార్యాలయంలో betec ravi media సమావేశంలో మాట్లాడారు. అసలు సినిమా చూపిస్తాడు అంట, ఏం సినిమా చూపిస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఆ తర్వాత ఆయన బ్రదర్ అయినటువంటి అవినాష్ రెడ్డిలు ఏం చూపిస్తారు సినిమా? ఆ సినిమా ఏం సినిమా చూపిస్తారు అంటే వాళ్ళకి దిక్కు తోచలేదు, దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. ఏం సినిమా చూపిస్తారు అంటే ఇక వివేకం సినిమా ఉంది కదా, హత్యా కేసు సినిమా. ఆ వివేకం సినిమా ఏమన్నా టూ చూపిస్తాడా జగన్? ఆ ఆలోచనలో ఏమైనా జగన్ ఉన్నాడా అని సెటైర్లు వేశాడు betec ravi Jagan పై. అంటే ముఖ్యంగా వాళ్ళ బంధువులు సిద్ధంగా ఉండాలి, వాళ్ళ బంధువులు జాగ్రత్తగా ఉండాలి. ఏం సినిమా చూపిస్తాడు అంటే వివేకం టూ సినిమా కాబట్టి వాళ్ళ బంధువులు అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి అని సెటైర్లు వేశాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
తర్వాత ముఖ్యంగా ఈరోజు టీవీ ఛానల్స్లో కానీ నిన్నటి నుంచి అంతా వస్తూ ఉంది, మన పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి వెళ్తాడని. అంటే ఆయన అసెంబ్లీకి వెళ్లేది కూడా అది ఒక పెద్ద వార్తలా చేశాడు ఆయన. అసలు ఆయన ఏమనుకుంటున్నాడు, అసెంబ్లీ అంటే ఇక్కడ ఏమైనా లోటస్ పాండ్లు ఉండే ఆయన ప్యాలెస్, ఇడుపులపాయ, తర్వాత తాడేపల్లి పులివెందుల ప్యాలెస్ అనుకున్నాడు. ఇట్లా పోయినాడు, పది నిమిషాలు అటు వచ్చినాడు. కనీసం అసెంబ్లీకి పోతాడంటే ఇప్పుడన్నా మన పులివెందుల్లో ఆయన నిర్వాకం వలన, ఆయన చేసిన తప్పుల వలన, ఆయనకు ఒక ఐడియా లేక మొత్తం పులివెందులంతా నానా రకం భ్రష్టు పట్టించాడు. కనీసం అసెంబ్లీకి పోయి అయ్యన్న మాట్లాడతారులే, ఇంకన్నా అంతో ఇంతన్నా కొన్నన్నా ఆయన కొన్ని చెప్పి, తర్వాత నేను మా చంద్రబాబు నాయుడు గారిని కొన్ని అడిగి పులివెందుల్లో ఏదైతే అస్తవ్యస్తంగా ఉండే పనులన్నా చక్ర తర్వాత చక్క పెడదాంలే అనుకుంటే ఊరికి పోయినాడంట, ఇంక మళ్ళీ రేపటి నుంచి రాడంట. అంటే సంతకం కోసం పోయినాడనేది వచ్చి క్లియర్ గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఎందుకంటే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఎందుకు ఆయన ఇక్కడికి వచ్చాడనేది కొన్ని వాస్తవాలు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని రమ్మన్నా. గత పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఎప్పుడు రఘురామకృష్ణంరాజు అది ఆర్టికల్ అదంతా చెప్పినాడో వన్ నైన్టీ శాసనసభకైతే అబ్లిక్ ఫోర్లో ఈ రకంగా ఉందన్నప్పటి నుంచి ఒక రకమైన భయం అనేది స్టార్ట్ అయింది. ఎవరిలో మిగతా పది మంది ఎమ్మెల్యేలలో ఈయన విషయం పక్కన పెడితే ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా అనేక రకమైనటువంటి ఒత్తిళ్లు, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా కానీ తర్వాత ఇంకోరి ద్వారా కానీ జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన ఒత్తిడి తేవడం, ఇది మా సభ్యత్వాలు కూడా క్యాన్సిల్ అవుతాయి, అన్ని కన్నా మళ్ళీ బై ఎలక్షన్స్ పోతే నాలుగైదు ఓడిపోయినా కూడా మన పరిస్థితి ఆ తర్వాత ఇంతకన్నా దారుణంగా తయారవుతుంది. అయినా మేము ఇప్పుడు అప్పుడు ఏదో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు ఏదో ఎలక్షన్ పెట్టుకుని అయితే మేము గెలిచాము. ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉండి ఎలక్షన్ ఫేస్ చేసే ఆ ధైర్యం కూడా మాకు లేదు, ఆ పరిస్థితులు కూడా ఇప్పుడు లేవు. కాబట్టి తప్పకుండా అందరూ ఓడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పనిలే. అలాంటప్పుడు ఊరికి ఉండే పదవి పోగొట్టుకుని మళ్ళా ప్రజల్లో అసెంబ్లీకి పోలేదనే చెడ్డ పేరు ఒకటి, ఇన్ని వస్తున్నాయి కాబట్టి ఇది మాకు చాలా ఇబ్బంది ఇబ్బందికరము. వారు డైరెక్ట్ చెప్పలేదు కానీ అవసరమైన కానీ అసెంబ్లీకి వచ్చి మమ్మల్ని సంతకం పెట్టని కూడా పోనీయకపోతే మేము పార్టీ అయినా కూడా మారే పరిస్థితులు ఉన్నాయని ఇండైరెక్ట్ గా ఆయన హెచ్చరించడం జరిగింది. దానికి భయపడి ఒక స్ట్రాటజీగా మళ్ళీ ఇట్లా రావాలా, అసెంబ్లీకి నేను పోవద్దని చెప్పినా ఈయన మాట తప్పుడు మడమ తిప్పడు కదా, అయినా కూడా మళ్ళా పోవాల్సి వచ్చింది. దానికి ఒక స్ట్రాటజీ అంటే ఒక కథ మాదిరి అల్లి మేమేదో ప్రతిపక్ష హోదా అడగని పోయినాము అని జస్ట్ అట్లా పోయి ఆ తర్వాత పది నిమిషాలు ఇట్లా వచ్చాడు. అసలు మామూలుగా ఆయన చెప్పింది ఏంది, మనం ఏమన్నా అసెంబ్లీకి అక్కడికి వెళ్ళొద్దని కానీ అసెంబ్లీకి పోవద్దని కానీ మేము కానీ మా పార్టీ వాళ్ళు కూడా ఎప్పుడేం చెప్పలే. నువ్వు రైట్, నువ్వు గెలిచినావు, నువ్వు అసెంబ్లీకి పో, రాష్ట్ర సమస్యలు మాట్లాడు, తర్వాత ముఖ్యంగా పులివెందుల సమస్యలు మాట్లాడమని మేము పదే పదే చెప్తా అంటే నీ అంతకు నువ్వే భీష్మించుకొని కూర్చొని పిల్లోని మాదిరి నాకు అది ఇచ్చే పోతాను, అది ఇచ్చేనే అది ఇది అని. అసలు అసెంబ్లీలో ఏదైనా కానీ సబ్జెక్ట్ లో కంటెంట్ అనేది ఉంటే అంటే దానికి టైం ఇవ్వాల్సిన పనిలే. మన దగ్గర కంటెంట్ ఉంటే అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలంతా వింటారు, వైరల్ అవుతుంది, నీకు సమయంతో పనిలే. ఇప్పుడు వాజ్పేయి గారు ఒక్క సీట్ ఉండి పార్లమెంట్ లో మాట్లాడడం లేదా? ఆయనకు అప్పుడు మైక్ ఇవ్వలేదా? జైపాల్ రెడ్డి ఒక్క సీటే, పుచ్చలపల్లి సుందరయ్య గాని వీళ్ళంతా కూడా అంతకుముందు సిపిఐ వాళ్ళు ఉన్నారు, నోముల నరసింహులు గాని వీళ్ళంతా కూడా ఒక్క సీటు రెండు సీట్లతో వచ్చి అనర్గళంగా నీకు అసెంబ్లీలో మనం మాట్లాడే విధానము, మన సబ్జెక్ట్ కంటెంట్ చూస్తే స్పీకర్ కాదు ఎవరైనా ఇవ్వాల్సిందే మైకు. నువ్వు ఆ కంటెంట్ ఆ సబ్జెక్ట్ తో నువ్వు రా వచ్చి ఏదైనా ఫెయిల్యూర్ అయినప్పుడు నువ్వు ఏదన్నా మాట్లాడాలి కానీ తర్వాత ముందే నాకు మైక్ ఇవ్వరు, నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇచ్చి నాకు సమయం ఇచ్చాలి కాబట్టి అప్పుడు నీ నీ సోది అంతా చెప్పుకోవచ్చు అని ఈ రకమైన కండిషన్ పెట్టి ఇట్లా అసెంబ్లీకి రాకుండా ఆయన ఉండడం ఇది చాలా చాలా దురదృష్టకరము, అసలు చాలా చాలా కూడా బాధాకరం. రెండోది ఏంటంటే కేవలం ఆ పది మందిని పక్కన పెడితే ఈయన పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఈయన పులివెందులను ఆయన ఇష్టం వచ్చినట్లు రోడ్లు గీట్లు డ్రింకింగ్ వాటర్ అనే సమస్య తెచ్చిపెట్టారు. సమస్య తెచ్చిపెట్టి ఈ పరిస్థితిలో ఉప ఎన్నిక వచ్చినా కూడా ఇక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఎందుకంటే ఇప్పుడు ఆయన పర్యటనకు వస్తే అందరూ వెళ్లేది బిల్లులు రావాల్సిన వాళ్ళు తప్ప వేరే మామూలు కామన్ పీపుల్ ఎవడే కానీ పోవడం లేదు. అసలు నే ఇంత నీకు సేవ చేసి యాభై ఏళ్ళ చరిత్ర, ఇంతగా నేను ఎమ్మెల్యే కనిపిస్తే ఇక్కడ ఇక్కడ నీ కోసం పనిచేసిన వాళ్ళ బిల్లులు కూడా వేయకుండా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు కమిషన్లు తీసుకుని బిల్లులు ఇచ్చి వాళ్ళందరినీ నాశనం చేశాం. ఆ కోపం అంతా ఉంది. ఇప్పుడు గెలిచిన తర్వాత కనీసం అసెంబ్లీకి పోయి ప్రజా మా సమస్యలన్నా మాట్లాడి మమ్మల్ని ఏమైనా గడ్డనేస్తాడనుకుంటే అటు అసెంబ్లీకి పోకుండా ఉన్నాం. ఇక్కడ కూడా ఇట్లా దుర్భరమైన పరిస్థితులే ఉన్నాయి. ఇవన్నిటినీ బేరీజ్ చేసుకుని ఎవరికి నేను ఆడికి పోతానా, నాకు అది అడుగుతానా, అది లేదు ఇది లేదు అనుకుంటూ ఆ రకంగా ఈ రోజు ఆయన చేయడం. తర్వాత ముఖ్యంగా అవినాష్ రెడ్డి గారు కూడా ఈరోజు మాట్లాడినారు. తర్వాత అవినాష్ రెడ్డి గారు కూడా మాట్లాడి, నేను అంతకుముందు కూడా చెప్పిన ఆయనకేదో మైండ్ ఉంది అని, ఈ రోజు అయితే నాకు కన్ఫర్మ్ అయింది ఆయన మాట్లాడే మాటలు బట్టి చూస్తే. ఆయన ఏమంటాడు, మంగళగిరి, పిఠాపురము, కుప్పము కూడా రాజీనామా చేయండి పులివెందులతో పాటు నాలుగు. అసలు పులివెందులకు వాటికి ఏం సంబంధం? పులివెందుల్లో గెలిచినటువంటి మీ ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత అసెంబ్లీకి పోకుంటే రద్దు అవుతారు కాబట్టి ఎలక్షన్ వస్తుందని చెప్తా అంటే, ఈయన పిఠాపురము అక్కడంతా కూడా అక్కడ అక్కడ వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ గాని, లోకేష్ బాబు గాని, చంద్రబాబు నాయుడు గారు గాని అసెంబ్లీకి వెళ్తున్నారు, ప్రజా సమస్యలు మాట్లాడుతున్నారు, వాళ్ళు ప్రజల్లో ఉన్నారు. వాళ్లకు దీనికి కంపేర్ చేస్తా ఆ తర్వాత ఆయన మాట్లాడతాడు. ఇంకో మాట ఏం మాట్లాడతాడు ఆయన, మా జగనన్న గాని అసెంబ్లీకి పోతే అక్కడ సినిమా చూపిస్తాడు అని మాట్లాడాడు.
అసలు ఏం సినిమా చూపిస్తాడో నాకు అర్థం కాలే. ఆయన అంతకుముందు ఇదే సినిమా వచ్చి వివేకం అని ఒక సినిమా చూపించారు. ఏమన్నా పుష్ప వన్ టూ అని ఏమన్నా వివేకం టూ అని ఏమన్నా ఇంకో సినిమా ఏమైనా చూపిస్తారేమో. అలా ఎవరికి సెక్షన్ పెట్టినారో వాళ్ళ బంధువులందరూ అంత జాగ్రత్తగా ఉండడం మేలు. ఇంకా సినిమా చూపించడం అంటే ఇంకా అదే, ఇంకా వివేకం టూ ఏమైనా చూపిస్తారేమో. ఈ రకంగా తర్వాత ఇంకో మాట ఏం మాట్లాడాడు, ఆ తర్వాత చేతకాని దద్దమ్మలు ఏదో చవట కబుర్లో ఏదో మాట్లాడినాడు, అరవై వేల మెజార్టీ వచ్చిందని. అసలు నేను ఒకటి సూటిగా అడుగుతానా, మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ ఫేస్ చేశారు, ఎన్నో కొన్ని వంద వేల కోట్లు పులివెందుల మీద ఖర్చు పెట్టినారు. ఎలక్షన్లలో ప్రతి ఓటుకు మీరెంత ఇచ్చారో అది మీకే తెలుసు, మీకుండే ప్రజలకు తెలుసు. గడప గడపకు తిరుగుతా ప్రతి ఇంటికి ఎంతెంత డబ్బులు ఇచ్చారో దాదాపు వంద కోట్లు మీరు ఖర్చు పెట్టారు. ఇక ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్రాంతాన్ని శాసిస్తా ఉండి వేల కోట్లు డెవలప్మెంట్ పేరుతో వర్కులు చేసి తన వందల కోట్లు ఎలక్షన్ ఖర్చు పెట్టి మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూడా మీకు ముప్పై వేలు మెజార్టీ తగ్గిందంటే ఇప్పటికీ కూడా మీకు ఇంకా సిగ్గుగా లేదా? ఇంకా ఈ వేవ్లో కూడా అరవై వేలు వచ్చినాయని అని మాట్లాడతాడు. మేము అడిగేది ఏంది, ముఖ్యమంత్రిగా ఉండి అంత చేసినాము ఇంత చేసినాము మా ప్రాంతం ఏదని చెప్పుకుంటా అంటే నేను ఒక సాధారణమైన వ్యక్తిని, నా చేతులతో మీరు ముప్పై ముప్పై ఐదు వేలు తర్వాత తగ్గిపోయినారంటే అసలు ఏమంటే వాస్తవంగా మా ప్లాన్ మా స్ట్రాటజీ ప్రకారం అంటే హండ్రెడ్ పర్సెంట్ అవినాష్ రెడ్డి ఓడిపోయాడు, నీకు ఆ ఎంపీ కూడా లేదు. నువ్వు షర్మిలమ్మది సునీతమ్మది ఫోటో పెట్టుకోవాలా. వాళ్ళు ఎంటర్ కాకుండా కాంగ్రెస్ పార్టీ కానీ ఉంటే మా స్ట్రాటజీ ఖచ్చితంగా వర్కౌట్ అయ్యిండు, హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంపీగా గెలిచింది అతని వాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి. అది అతని పరిస్థితి. ఇంకా ఈయనలే కబుర్లు దద్దమ్మ కబుర్లు ఏందో నీటి సంఘం ఎలక్షన్లో చూసినాం. నిజంగా మీ జగన్మోహన్ రెడ్డి గారు భయపడకుండా రాజశేఖర రెడ్డి బిడ్డ మాదిరి నేను చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ, గౌరవ సభ అయినప్పుడే ముఖ్యమంత్రి హోదాలోనే నేను అడుగు పెడతా అన్నట్టు మీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లే కానీ ఉండింటే బై ఎలక్షన్ వచ్చేది. ఆ తర్వాత అప్పుడు ఇక్కడ ప్రజలు మీకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు, అది జరిగేది. అట్లా కాకుండా మళ్ళీ ఇది పోతాదేమో అని రావడం, మళ్ళీ ప్రజా సమస్యలు మాట్లాడు, తర్వాత మళ్ళా మమ్మల్ని కాకమ్మ కబుర్లు అవన్నీ వచ్చే మున్సిపాలిటీ ఎలక్షన్లలో ఈ దద్దమ్మ కబుర్లా ఏందనేది మీకు వాస్తవాలు తొందరలోనే తెలుస్తాయి.